మంగళవారం రోజున న్యూ విజన్ పాస్టర్స్ ఫెలోషిప్ జమ్మికుంట నూతన కమిటీని ఎన్నుకున్నారు. ప్రెసిడెంట్గా పాస్టర్ జాన్, వైస్ ప్రెసిడెంట్గా David pastor, general secretary pastor Jyothibabu, joint secretary pastor Suvartharaju, treasurer pastor Titus, కార్యవర్గ సభ్యులుగా పాస్టర్ సైఫెన్, పాస్టర్ రాజేందర్, గౌరవ అధ్యక్షులుగా పాస్టర్ అశోక్, ముఖ్య సలహాదారులుగా పాస్టర్ ప్రసాద్లను ఎన్నుకున్నారు. రానున్న రోజుల్లో కమిటీలోని బలోపేతం చేసి ఈ ప్రాంతంలో సేవా కార్యక్రమాలు చేస్తామని కమిటీ సభ్యులు తెలిపారు.
ఈరోజు మరి న్యూ విజన్ పాస్టర్స్ ఫెలోషిప్ జమ్మికుంటలో మరి 2024-25లో కమిటీ సభ్యులు ఈ సహవాసాన్ని కొనసాగించారు. ఈరోజు మరలా నూతన కమిటీ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దానికి గాను ప్రెసిడెంట్గా పాస్టర్ జాన్ గారు, అలాగే వైస్ ప్రెసిడెంట్గా డేవిడ్ పాస్టర్ గారు, జనరల్ సెక్రటరీగా పాస్టర్ జ్యోతిబాబు గారు, జాయింట్ సెక్రటరీగా పాస్టర్ సువార్తరాజు గారు, ట్రెజరర్గా పాస్టర్ టైటస్ గారు, కార్యవర్గ సభ్యులుగా పాస్టర్ స్టెఫెన్ గారు, అలాగనే రాజేందర్ గారు ఏర్పాటు చేయడం జరిగినది. కార్య అధ్యక్షులుగా పాస్టర్ అశోక్ గారిని, అలాగనే ముఖ్య సలహాదారులుగా పాస్టర్ ప్రసాద్ గారిని ఏర్పాటు చేసుకోవడం జరిగినది. అలాగనే మరి ఈ నూతన కమిటీగా ఏర్పాటు చేసినటువంటి ఈ కమిటీ అంతా కూడా, ఫెలోషిప్ అంతా కూడా మరి దేని కొరకైతే ఏర్పాటు చేయబడిందో దానిని కొనసాగించాలని ఎంతో మేము ఆశతో ఉన్నాము. అలాగనే సోషల్ యాక్టివిటీస్లో కూడా మేము పాలిభాగస్తులముగా అయ్యి దేవుని యొక్క పరిచర్యలో, అలాగనే క్రైస్తవ సమాజానికి కూడా ఎంతో మేలుకరంగా, ప్రోత్సాహకరంగా వారి ఆధ్యాత్మిక పరిధిలో కొనసాగించేటువంటి ఆ పరిక్రమంలో మా వంతుగా మేము ముందుకు సాగాలని ఆశతో మేము ఉన్నాం.
సైలెన్స్లో పెట్టండి.